టిప్పర్ ఢీకొని వ్యక్తి మృతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సుబ్బంపేట పంచాయతీ పరిధిలో గల గొల్లగూడెం గ్రామంలో రాత్రి పదకొండున్నర గంటల సమయంలో టిప్పర్ ఢీకొని గొల్లగూడెం గ్రామానికి చెందిన మడకం రామకృష్ణ అక్కడికక్కడే మృతి చెందాడు. గమనించిన స్థానికులు చర్ల ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. మృతునికి భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే డ్రైవర్ పరారయ్యాడని గ్రామస్తులు తెలిపారు. లారీని గ్రామస్తులు స్థానిక పోలీస్ స్టేషన్కి తరలించారు. మడకం రామకృష్ణ మృతికి కారణమైన డ్రైవర్ని పోలీసులు కఠినంగా శిక్షించాలని కుటుంబ సభ్యులు కోరుచున్నారు. ఘటనా స్థలం నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.